మానవ వనరుల శాఖకు సంబంధించి సమస్యల పరిష్కారంలో కలెక్టర్లకు సమాన బాధ్యత ఉంటుందని మంత్రి నారా లోకేశ్ సూచించారు. మానవ వనరుల శాఖ సమీక్షలో ఆయన మాట్లాడుతూ పాఠశాలలో బడి మానేసిన వారి పేర్లను డ్రాప్ బాక్స్లో పెడుతున్నారు. వీరు ప్రభుత్వ బడిలో ఉన్నారో ప్రైవేట్ పాఠశాలలో ఉన్నారో గుర్తించాలి. అపార ఐడి విషయంలో కొన్ని సమస్యలు తలెత్తాయి. సాంకేతిక సమస్యలు అధిగమించి పారదర్శకంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేయాలి. రాబోయే 5 ఏళ్లలో మౌలిక సదుపాయాలు, ఫలితాలపై దృష్టి సారించి ఏపీ మోడల్ విద్యా వ్యవస్థ రూపకల్పనకు నడుం బిగించాలి. వాటిలో మౌలిక సదుపాయాలకు, అకాడమిక్ ఫలితాలకు పొంతన ఉండటం లేదు. 10వ తరగతి ఫలితాల్లో 100 రోజుల ప్రణాళికపై కలెక్టర్లు దృష్టి సారించాలి. వసతి గృహాల్లో పారిశుద్ధ్యం, భోజన నాణ్యతపై పర్యవేక్షణ అవసరం. విద్యా సంస్థల్లో మత్తు పదార్థాల నివారణకు ఈగల్ బృందాలు, క్లబ్లు ఏర్పాటు చేసి విద్యార్థుల్లో చైతన్యం తీసుకురావాలి. కేజీ టు పీజీ కరిక్యులం ప్రక్షాళనకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు.
Below 15 enrollment. So enrollment is also our focus కనుక అది కూడా పెట్టాము. మీకు అర్థమయ్యే విధంగా చాలా ట్రాన్స్పరెంట్గా మీకు ఇస్తాం జరిగింది. లాస్ట్కి వెళ్తే కూడా మీరు చూస్తే క్లియర్గా ఇక్కడ మనకి డ్రాప్ అవుట్స్ ఎక్కడెక్కడ ఉన్నారు. This is, sorry, this not drop outs, this is drop box. No, it's not drop box, right? What is call drop box? Drop బాక్స్లో కన్వీనియంట్గా ఏం చేస్తున్నారంటే మాకు విద్యార్థులు ఎక్కడున్నారో మనకు తెలియాలండి. ప్రభుత్వానికి, ప్రభుత్వ మన స్కూల్లో ఉన్నారా ప్రైవేట్ స్కూల్లో ఉన్నారని తెలియాల్సిన అవసరం ఉంది. కన్వీనియంట్గా కొంతమంది పిల్లల్ని డ్రాప్ బాక్స్లో పెడుతున్నారు. సో వాళ్ళు డ్రాప్ అవుట్ అవుతారా లేదో మాకు తెలియట్లేదు. సీఎం గారి డైరెక్షన్ నాకు no drop outs, zero drop outs. అదంటే మేము చాలా సిస్టమేటిక్గా ఆ డ్రాప్ బాక్స్ అనేది ఎక్కడ ఉండకూడదు. It should be clearly either in the private school or government school, and the entire movement also should be clear. So ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఎక్కడెక్కడ మీకు ఫోకస్ చేయాలి, జెండర్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఎక్కడెక్కడ మీరు ఫోకస్ చేయాలి, జెండర్ ట్రెండ్స్ ఎక్కడ ఫోకస్ చేయాలి, ఇదంతా కూడా మీకు ఒక రిపోర్ట్ కార్డ్ లాగా ఇచ్చాము. దిస్ అంటే it will not change immediately. So next collector conference కనుక it will not change, but I request all collectors to focus on academics and infra and క్లియర్గా first next 100 days action plan ఏదైతే సెక్రటరీ గారు చెప్పారో అందరం కూడా దానిపైన చాలా చాలా ఫోకస్ చేయాలి. దీంతో పాటు my request is mid day meals quality. So గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన బాపట్లకు వచ్చినప్పుడు పిల్లలు తినే మిడ్ డే మీల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చూసారు, ఆయన కూడా భోంచేశారు. దాంట్లో చాలా స్పష్టంగా న్యూట్రిషన్ వాల్యూ ఇంప్రూవ్ చేయాలి అనేది సార్ డైరెక్షన్. సో మీకు వెసులుబాటు కల్పించాం. లోకల్ మెన్యూస్ కూడా మీరు తయారు చేసినానికి గతంలోనే we did a huge program around it. So please ensure that nutrition is maintained. And గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా payments as far as mid day meal streamline చేయమని మాకు ఇప్పటికీ చెప్తాం జరిగింది.